శ్రీ Shiva MahaPuranam రుద్ర సంహిత సృష్టిఖండం రెండవ అధ్యాయము. నారదుని తపస్సు. ఒకప్పుడు బ్రహ్మమానసపుత్రుడు మునిశ్రేష్ఠుడు అయిన నారదుడు తపోదీక్షయందు నిష్ఠ కలిగి హిమాలయ గిరిభూములను అన్వేషింపగా పరమసుందరమైన ఒక గుహ కనిపించింది. దాని చెంతనే గంగానది ప్రవహిస్తోంది. ఆ ప్రదేశం మిక్కిలి అనుకూలమని ఎంచి ఆ మునిపుంగవుడు దృఢాసనాబద్ధుడై ప్రాణాయామం చేసి మౌని అయి దీర్ఘకాలం తపశ్చర్య కొనసాగించాడు. అతని తీవ్ర తపోనిష్టకు స్వర్గాధిపతి అయిన ఇంద్రుని మనస్సు భయ విహ్వలమైంది. తనకు పదవీభ్రష్టత్వం సంప్రాప్తిస్తుందనే శంకతో ముని తపస్సును భగ్నం చేయ నిశ్చయించి మన్మధుని స్మరించాడు. వెంటనే విచ్చేసిన కందర్పుని రాక చూసి, మిత్రమా, నా రాజ్య సుస్థిరత్వం నీ మీద ఆధారపడి ఉంది. నారదుడు దుస్సహమైన తపస్సులో మునిగి ఉన్నాడు. ఎలాగైనా విఘ్నం చేయవలసింది అని పరిపరి విధాల కోరగా అదెంత పని అని దర్పంతో కందర్పుడు వసంతుని వెంట తీసుకుని బయలుదేరాడు. ఇద్దరూ కలిసి నారదముని తపస్సు చేసుకుంటున్న పవిత్ర భూమికి వచ్చి తమ నేర్పును, చాతుర్యాన్ని, కళాప్రావీణ్యాన్ని, మాయలను ప్రదర్శించారు. విరితేనెల కాల్వలతో, రాలిన కుసుమ పరాగపు రాసులతో, నానావిధ పుష్ప పరిమళాలతో, భ్రమరకుల జంకారం జంకారంతో, శుకపిక శారికాది కళకళలతో, అంగనామణుల కిలకిలలతో, సెలయేరుల గలగలలతో, ఆ వనం చతుర్విధ వాద్య సమ్మేళనంతో, నాట్యమేళంతో మహోత్సవంగా సాగిపోతున్న అద్భుత నర్తన మంటపంలా ఉంది. మన్మథ ప్రతాపం వెల్లివిరుస్తోంది. నారదుడు ధీరుడై ఎట్టి వికారాన్ని పొందక నిర్వికారుడై తన తపస్సును కొనసాగిస్తూనే ఉన్నాడు. మారుడు అహంకారదూరుడై శరచాపాలను వదిలి పరాజయ భారంతో సురాధిపతి చెంతకు వెళ్లాడు. మునులారా, ఆ స్థలంలో మన్మథ ప్రభావం నిరుపయోగం. ఎందుకంటే ఈశ్వరుడు ఉగ్రతపస్సు చేసి మన్మధుని దహించిన స్థలం అది. అనంగుడు అలా అమరాధిపతిని చేరి నారద ప్రభావాన్ని విన్నవించి తన స్వస్థలానికి చేరుకున్నాడు. అమరాధిపతి మనసులో నారదుని ప్రశంసించాడు. ఈశ్వరానుగ్రహంచే నారదుడు మరికొంతకాలం తన తపస్సును కొనసాగించి పూర్ణత్వం లభించిందనే విశ్వాసంతో తపస్సును విరమించాడు. ఆయన శివమాయామోహితుడై పూవింటి వానిపై విజయం తన ప్రభావమే అని భ్రమించాడు. తన మహిమను శివునికి చెప్పి ప్రశంసలను పొందాలనే ఉబలాటంతో వెంటనే కైలాసానికి బయలుదేరాడు. వెళ్లి రుద్రునకు నమస్కరించి తన విజయగాథను ఉత్సాహంతో విన్నవించాడు. దానిని విన్న రుద్రుడు విస్మితుడై వివేకాన్ని కోల్పోయిన నారదునితో, వత్స నారద, నీవు ప్రాజ్ఞుడవు, ధన్యుడవు. ఈ విషయాన్ని ఇతరుల వద్ద చెప్పకు, పరిహాస పాత్రుడవు అవుతావు. నీలోనే రహస్యంగా దాచుకో. విష్ణువు వద్ద అసలు ఈ ప్రసంగం చేయకు అని పలుమార్లు హెచ్చరించినా నారదుడు చెవిన పెట్టలేదు. మునులారా, భావ్యకర్మ చాలా బలీయమైనది. కర్మ ఎప్పుడూ ఈశ్వర ప్రేరితమే. కర్మ ప్రేరితుడై ఆ ముని బ్రహ్మలోకానికి వెళ్లి పితామహునకు నమస్కరించి తన కామ విజయ గాథను వివరించాడు. పద్మజుడు ఆ మాటలు విని శంకరుణ్ణి స్మరించి యథార్థాన్ని గుర్తెరిగి రుద్రుడు చెప్పినట్లే ఆ వృత్తాంతాన్ని ఇతరులెవ్వరి వద్ద బహిరంగపరచవద్దని తన కుమారుని కోరాడు. మాయా ప్రభావితుడైన నారదుడు తన తండ్రిగారి మాటలను పెడిచెవిన పెట్టి కమలనాభుని దర్శించాడు. నారాయణుడు సర్వం తెలిసినవాడే అయినా నారదునికి స్వాగత సత్కారాలు చేసి నీ రాకలో గల ఆంతర్యమేమిటి అని ప్రశ్నించాడు. కామ విజయ గర్వితాహంకార వర్ధితుడైన నారదుడు యథావత్తుగా తన విజయాన్ని వర్ణించాడు. అప్పుడు సత్యాన్నెరిగిన పద్మనాభుడు చమత్కారంగా ఇలా అన్నాడు. ఓ మునిసత్తమా, నువ్వు బ్రహ్మజ్ఞాన కళానిధివి గదా. భక్తి జ్ఞాన వైరాగ్యాలు లేని వానిని అరిషడ్వర్గాలు బాధిస్తాయి కాని నీ వంటి నైష్టిక బ్రహ్మచారిని జన్మ ప్రభృతి వికారాలు లేని వానిని బాధించవు గదా. నీకు కామవికారం లేదు, ఉండదు కూడా. హరి యొక్క పలుకులలోని ఆంతర్యాన్ని గ్రహించలేని నారదుడు మరింత గర్వితుడై లోకసంచారానికి బయలుదేరాడు. శ్రీ శివమహాపురాణము రుద్ర సంహిత సృష్టిఖండం రెండవ అధ్యాయము సంపూర్ణము. శ్రీ సాంబ సదా శివార్పణమస్తు. శ్రీకృష్ణార్పణమస్తు. సర్వే జనా సుఖినో భవంతు.